భార్యాభర్తలు కలిసి దేవాలయానికి వెళ్ళండి, దర్శనానికి వెళ్ళి రండి. వన్ ఇయర్లో సంతానం ఏర్పడుతుంది.
షూరా?
వంద శాతం.
వెళ్ళొచ్చిన వాళ్ళకి వన్ ఇయర్ తర్వాత జరగకపోతే?
ఓ రెండు నెలలు అటు ఇటు జరగకపోవడం అనే క్వశ్చన్ లేదు.
ఆ తర్వాత
క్వశ్చన్ లేదు, జరగకపోవడం అనే క్వశ్చన్ లేదు. అంత పవర్ఫుల్ అమ్మ అమ్మవారు. రెండోది, మీరు అన్నారు సెక్స్ ఎట్లా? మేము పూజ చేసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పిన నాలుగు ఫిజికల్గా కనిపిస్తున్నాయి అక్కడ. ఏంటివి?
మాంసము,
మాంసము, మద్యము, ముద్ర, మత్స్యం ఉంది. సెక్స్ ఒకటి ఇట్లా పెట్టుకొని ధ్యానం చేస్తూ అమ్మవారి ముందు అమ్మవారి ముందు ఒక జంట సెక్స్ చేసినట్టుగా భావిస్తూ అమ్మవారికి నివేదన సమర్పిస్తాం. అమ్మవారి ముందు ఇట్లా ఇట్లయితే ఇట్లా హోమం దగ్గర పెట్టుకొని అమ్మవారు ఎదురుగా జరుగుతున్నటువంటి కార్యాన్ని చూస్తా ఉంది, సృష్టి కార్యాన్ని. మా దృష్టిలో ఏది నెగిటివ్ కాదు. మీరు సెక్స్ అని మాట్లాడుతున్నారు, మాది సెక్స్ ఏ కాదు. మేము మొక్కేదే యోనికి, మేము మొక్కేదే యోనికి. మా తల్లి నుండి మేము పుట్టిన దాన్ని మేము మొక్కుతున్నాం. ఇంతకంటే గొప్పతనం ఏం లేదు ప్రపంచంలో. మేము అన్నిటికీ అతీతులం.
ఓకే.
ఈయన అన్నిటికీ అతీతులట. యోనికి మొక్కుతాడట, యోని పూజలు చేస్తారట. ఏం మాట్లాడుతున్నారు? లోపల వేసేయద్దు జైల్లో. ఎంతమంది కన్నె పిల్లలకి మీరు యోని పూజలు చేశారు? మాట్లాడితే కామాఖ్య దేవాలయం పట్టుకొస్తారు.
నా సోషల్ మీడియా పరంగా చెప్తున్నాను మూర్తి అన్న, మీ ద్వారా ప్రజలకు చెప్తున్నాను ఒకసారి. మా దయచేసి ఈ ఫేక్ బాబాలు వీటిని నమ్మబాకండి. ఒకటి చెప్తాను చూడండి, పిల్లలు పుట్టకపోవడానికి కారణము జన్యు డిఫెక్ట్ ఒకటి, జీన్ డిఫెక్ట్, జీన్ అన్న జన్యునా ఒకటేను, జీన్ డిఫెక్ట్ ఒకటి, and food factor, next mental tension ability, ఓకేనా. సో సో మెనీ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అది నైదర్ ఇద్దరికీ ఉండొచ్చు, లేదా ఫ్యామిలీలో ఒకరికైనా ఉండొచ్చు. బట్ మీరు సాటిస్ఫాక్షన్ అవ్వాల్సింది గుర్తుపెట్టుకోండి, మీకు పిల్లలు కలగలేదు అని అంటే మీరు మంచివారు అని అర్థం. అంటే పిల్లలు కలిగిన వాళ్ళు చెడ్డోళ్ళని కాదు చెప్తున్నాను, రుణానుబంధం లేకపోతే పిల్లలు కలగరు. మీరు ఆలోచించండి, మీకు స్ట్రగుల్స్ పరంగా అంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఇబ్బంది కలుగుతాయని పిల్లలు పుట్టించడు దేవుడు, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఆ డబ్బుల బదులు అంటే ఈ పందుల స్వామి, ఏనుగు స్వామి, ఇంకో స్వామి ఇంకో స్వామికి డబ్బులు పెట్టే కన్నా కూడా ఒక నిరుపేద అమ్మా నాన్న లేనటువంటి వాడిను మీరు ద కొనుక్కోవద్దండి. అమ్మా నాన్న లేని వాళ్ళని ఆదరించండి, లేదా అనాథ శరణాలకి పెట్టండి, లేదా ఎదుటి మన పేదవాళ్ళకి పెట్టండి. అర్థమైందా? దాంట్లో ఉంటాడు దేవుడు. మీకు ఖచ్చితంగా ఈ జన్మకు సార్థకత అదే కదా, మీరు ఆలోచించండి. ఎందుకండి ఇంత దొంగ బాబాలను నమ్మేసి వాడు ఏనుగు స్వామి అంటే ఏంది? ఏనుగు స్వామి గుడ్డి స్వామి, ఏనుగు స్వామి ఏందండి, వాడికి ఏందండి పెట్టేది మీరు? వాడు చెప్పే మాటలు ఏందండి నమ్మేది? వాడు ఏమన్నా ఇప్పుడు మాంసం అవి తెమ్మన్నాడు అనుకోండి, దాంట్లో ఏం చేస్తారంటే సైనైడ్ కొద్దిగా యాడ్ చేసేయండి. ఒక పంది చచ్చిపోయినా ఇటువంటి వాళ్ళు చచ్చిపోయినా రెండు ఒకటే, రెండు కూడా ఒకటే. అర్థమవుతుందా? సో మనము జీవితంలో దేవుడు పుట్టించాడు, చనిపోయేంత వరకు బతకటమే, ఇదే జీవితం అంటే. మీ భర్తనే ఒక బాలుడుగా ప్రేమించండి, లేదా అయ్యా మీరే మీ భార్యని ఒక పాపగా ప్రేమించండి. ఏమవుతుంది? ఏమవుతుంది? కలకాలం చనిపోయేంత వరకు సంతోషంగా ఉండొచ్చుగా. ఎంతమంది లేరు ఆ విధంగా? మీరు ఆలోచించండి. ఫుడ్ ఫ్యాక్టరీ వల్ల మనం తినే ఫుడ్ పాయిజన్, ఎందుకంటే స్వార్థం పెరిగిపోయింది మన కంట్రీలో. నేను అనే ఒక వర్డ్ అనేది దానికోసం డబ్బు సంపాదించాలి, డబ్బు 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 డబ్బు. జీవితంలో ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నాం ఇవేం ఆలోచించట్లేదు ఎవరు కూడాను. అర్థమవుతుందా? మోరల్స్ లేవు, ఏమీ లేవు. డబ్బు డబ్బు డబ్బు. మనిషి ఇరవై ఐదు సంవత్సరాల వరకు, ఇరవై రెండు సంవత్సరాల వరకు ఒకవేళ చదువుకు వెచ్చించనుంటే, లేదా మోరల్స్ లేనటువంటి వ్యక్తి ఈదులో దుల్లాటం ఉంటే, ఇరవై రెండు నుంచి ఇరవై ముప్పై సంవత్సరాల వరకు పిల్లలకై వెతుకులాట అయితే, ఇంకక్కడి నుంచి డబ్బుకై వెతుకులాట ఎప్పటి వరకు? చనిపోయేంత వరకు. సంతోషం ఎక్కడుంది? సుఖం ఎక్కడుంది? సాటిస్ఫాక్షన్ లేని జీవితము సుఖం ఎక్కడుంటుంది? మీరు ఆలోచించండి. నేను అంటున్నాను, మీరు ఆలోచించండి. అటువంటప్పుడు ఇలా బాబాలను నమ్మి డబ్బులు బాగుకొట్టుకోవటము కరెక్ట్ అంటారా? కరెక్టే కాదు. ఇలా చేయకండి. అర్థమవుతుందా? దయచేసి ప్రజానీకాన్ని ఈ వేదికగా నేను కోరుకునేది అదొకటే. మీరు చదువుకున్న వారు, చదువుకోని వాళ్ళైనా కూడా కొద్దిగా ఆలోచించండి. దొంగ బాబాలను మనం ఏందండి నమ్మేది అసలు? దేవుణ్ణి మనం ఎక్కడ పూజించాలా? గుళ్ళో కాదండి, ఎదుటి మనిషి ప్రేమలోనో ఎదుటి మనిషి ఆకలిలోనో దేవుడు ఉంటాడు. వాళ్ళని ప్రేమించండి. ఇటువంటి వాళ్ళని నమ్మబాకండి. పందులను కాల్చండి, కాల్చేసేయండి, ప్రాబ్లం ఏముంది? భూమికి బరువు తగ్గుతుంది. ఇలా మాత్రం నమ్మబాకండి, అది కరెక్ట్ కాదు, అది చాలా తప్పు అండి, చాలా తప్పు. అర్థమవుతుందా? రైట్ అన్న నమస్తే, టీవీ ఫైవ్ మూర్తి అన్న. నేను వేణుస్వామి గురించి మాట్లాడదాం అనుకున్నాను. వాడు మాట్లాడింది మీరు యూట్యూబ్లో పెట్టారు, నేను చూశాను. అన్న వాడు ఏం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతున్నాడు? మందు అనేది మన ధర్మశాస్త్రాల్లో రాస్తుందంట. అన్న నీకు చిన్న మాట చెప్తున్నాను వినండి. రే వేణుస్వామి, నీకు కూడా గుడ్లంజా కొడక నీకే చెప్పేది. నువ్వు నీ మెలకన్ను ఊదుమొహము నా కొడక, ఆ మందు ఆ మాంసము తిని నువ్వు ఒక పూజార్రా గబ్బులంజా కొడక. నువ్వు ఒక అమ్మకి అమ్మకి పుట్టినావు, నువ్వు ఆ పంది నా కొడక, పంది నొట్టున్నావు మనిషివే. ఆడవాళ్ళని అంటే బిడ్డ లేకపోతే ఒరే అది జీన్స్ రీత్యా మన సృష్టి రీత్యా అర్థమవుతుందా? హార్మోన్స్ డిఫెక్ట్ వల్ల వచ్చేదిరా గాండుముండా కొడక. చదువులే సంస్కారంలే, ఎవరిని పడితే ఎట్ట పడితే అట్ట మాట్లాడేది, ఆడవాళ్ళులే. సమాజంలో కదరా బతికేది నువ్వు పంది. నిన్ను నక్కలోళ్ళు అంతకుముందు పందులను కాల్చేదానికి నక్కలోళ్ళని పిలిచేవాళ్ళు. ఆ విధంగా నిన్ను తీసుకొచ్చి పందుల్లో కలిపేసి పందిని కాల్చినట్టు కాల్చేయాలరా. నా కొడక నువ్వు పూజారా? నిన్ను నమ్ముతున్నారే వాళ్ళని కొట్టాలరా చెప్తా ఫస్ట్. నిన్ను నమ్ముతారు చూడు, వాళ్ళని కొట్టాలి ఫస్ట్ చెప్తావు. లేకపోతే నీ దగ్గర ఉండే మొత్తాన్ని పెరికేసుకొని నీకు ఒంటి మీద గుడ్లు కూడా లేకుండా చేయాలి నా కొడక. నువ్వు ఒక మనిషివి. మూర్తి అన్న ఏమనుకో బాబు సీరియస్గానే, వీడు వీడైతే మాత్రము వీడు కూడా వీళ్ళందరి జన్మకి వచ్చినవాడు వీడు కూడా. అంటే వీళ్ళు మానవ మృగాలు క్రాస్ బీడ్ వీళ్ళంతా కూడాను. అంటే సెన్స్ ఉండదు వీళ్ళకి, they don't have the sense. వీళ్ళు దేవుని పేరు చెప్పుకొని మోసం చేసిన కొడుకులు వీళ్ళు, గబ్బు నా కొడుకులు. వీడొకడు, ఆ డేరా బాబా ఒకడు, వీళ్ళంతా కూడా ఒక తోవ. అసలు ఈ బాబాలు ఏందన్నా, వీళ్ళనేందన్నా నమ్మేది, వాళ్ళనేందన్నా మీరు ఇంటర్వ్యూ తీసేది? మీరు సమాజంలో చాలా ఉన్నాయన్న, వాటి గురించి తీయండి అన్న. వీ నా కొడుకులు ఎందుకన్నా, వేస్ట్ నా కొడుకులు. ఆ విధంగా పోయే వాళ్ళకి అవేర్నెస్ ఇస్తున్నారు, వెరీ గుడ్, కాదంటలేదు. కానీ అసలు వీళ్ళని వీళ్ళ వీళ్ళ సంస్కారం కాదన్న, చెప్పు చెప్తూ చెప్పుతూ కొట్టాలన్నా, చెప్పుతూనే కొట్టాలా. ఈ ప్రజలు కూడా వాళ్ళ దగ్గరికి పోతున్నారే. ఎంతటి మరి ఇంత వర వరస్ట్ సమాజంలో మనం బతుకుతున్నామా అనిపిస్తుంది. ఎట్లా నమ్మి వెళ్తారు? మీకు బుద్ధి జ్ఞానము ఇవేం లేదా అండి? మీరు చదువుకోలేదా? ఛ మరీను.